మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
సాక్షాత్తు మహాశివుడికే పాలిచ్చి ఆకలి తీర్చిన ఆవు దేవుడున్నాడు అనడానికి ఇదే నిదర్శనం. విభూతి రాస్తే సంబరపడిపోయేవాడు, చెంబుడు నీళ్లు పోస్తేనే వరాలిచ్చేసేవాడు పరమశివుడు తప్ప మరే దేవుడు మనకు కనిపించడని మన పురాణాలు చెప్తున్నాయి. మామూలు భక్తుల సంగతి అలా ఉంటే అత్యంత ప్రియమైన నందీశ్వరుడు ఆయన్ను అర్చించాడంటే దిగిరాకుండా ఉంటాడా అని పండితులు అనే విషయం తెలిసిందే. అలా పరమేశ్వరుడు నంది కోసం నేలకు దిగివచ్చిన పుణ్యక్షేత్రం కర్నూలు జిల్లా నంద్యాల పట్టణానికి సమీపంలోని మహానంది. ఆ భక్తుడి పేరు మీదనే ఇక్కడ కామేశ్వరి సమేతుడై మహానందీశ్వరుడుగా వెలిశాడు శివయ్య. ఆలయం చుట్టుపక్కల కొలువుతీరిన నవనంది క్షేత్రాల్లో ఇది విశిష్టమైనది. ప్రమద గణాల్లో ముఖ్యుడు నందీశ్వరుడు. ఆయన పేరు మీదుగా వెలసిన మహానంది ఆలయం తెలుగు రాష్ట్రాల్లో సుప్రసిద్ధం. ఆలయానికి చుట్టుపక్కల మరో ఎనిమిది శివాలయాలున్నాయి. మహానందితో కలిపి నవనందులుగా పిలిచే ఈ ఆలయాలను ఒకే రోజు దర్శించుకోవడం మహాపుణ్యదాయకమని చెప్తున్నారు పండితులు. ఆలయ స్థల పురాణం ప్రకారం పూర్వం శిలాదుడు అనే పరమ శివభక్తుడైన మహర్షి ఉండేవాడు. ఆయన సంతానం కోసం ఘోర తపస్సు చేసి శివక్ష రిపీట్ శివ సాక్షాత్కారం పొందాడు. తనకు జగత్ప్రసిద్ధులు అపర శివభక్తులైన ఇద్దరు కుమారుల్ని ఇమ్మని కోరాడు మహర్షి. అలా ఆయనకు పర్వతుడు, మహానందుడు అనే కుమారులు జన్మించారు. పర్వతుడు ఈశ్వర తపస్సు చేసి శ్రీశైల పర్వతంగా మారాడు. నంది స్వరూపుడైన మహానందుడు వేల సంవత్సరాలు శివుడి కోసం తపస్సు చేసి సాక్షాత్కారం పొంది ఆయన పాదాల ఎదురుగా స్థిర నివాసం ఉండే వరాన్నిమ్మని కోరుకున్నాడు. అలా మహానంది ఆలయంలో అమ్మవారితో కలిసి వెలిశాడు పరమేశ్వరుడు. తరువాత కలియుగంలో నంద్యాలను పరిపాలించిన నంద మహారాజుకు సంబంధించిన ఆలమందలోని ఒక ఆవు సాయంత్రం పాలు ఇచ్చేది కాదట. అది గమనించిన కాపరి పాలు ఏమవుతున్నాయా అని తెలుసుకునేందుకు ఆవును వెంబడించాడట. ఆ ఆవు ఒక పుట్ట మీద నిలబడ్డం, పాలాధార పుట్టలోకి పడటం గమనించి ఈ విషయాన్ని రాజుకు చేరవేశాడు. తరువాతి రోజు ఆవును వెంబడించిన రాజు పుట్ట లోపలి నుంచి వస్తున్న దివ్య తేజస్సు ఎవరిదో చూద్దామని ఆవు దగ్గరగా వెళ్లడంతో అది బెదిరి పరిగెత్తబోతూ పుట్టను తొక్కింది. తర్వాత ఆ తేజస్సు అదృశ్యమైందట. దీనికి చింతిస్తూ ఇంటిదారి పట్టిన రాజుకి ఆ రాత్రి కలలో శివుడు కనిపించి పుట్టలో ఉన్నది తానేనని అక్కడి శివలింగాన్ని బయటకు తీసి పూజించమని చెప్పాడట.
ఈ లింగాన్ని ఉపాసించిన తన భక్తుడు నందీశ్వరుడి పేరు మీదుగా ఈ ప్రాంతం మహానందిగా విరాజిల్లుతుందని, ముల్లోకాల్లో ఖ్యాతిగాంచిన తీర్థాలన్నీ ఇక్కడే కొలువై ఉన్నాయని పలికాడు. వివిధ సమయాల్లో తనను ప్రార్థించిన భక్తుల కోసం ఈ చుట్టుపక్కలే మరో ఎనిమిది చోట్ల వెలిసినట్టు తెలిపి అక్కడ అర్చనలు ఏర్పాటు చేయమని ఆదేశించాడట. స్కంద పురాణంలోని శ్రీశైల ఖండంలో ఈ ఆలయ విశేషాలు దర్శనమిస్తాయి. మహానందిలోని శివలింగాన్ని ఆవు తొక్కిన దానికి గుర్తుగా శివలింగం మీద గిట్టెల అచ్చులు కనిపిస్తాయి. అందుకే ఇక్కడే శివుణ్ణి గోపాదలింగేశ్వరుడుగాను పిలుస్తారు. మహానందిలో రుద్ర, విష్ణు, బ్రహ్మ గుండాలుగా పిలిచే మూడు పుష్కరిణిలు ఉంటాయి. గుడి అడుగు భాగం నుంచి నిరంతరం నీరు వీటిలోకి ప్రవహిస్తూ ఉంటుంది. ఈ గుండాల నుంచి పారే నీరు చుట్టుపక్కల ఉన్న సుమారు రెండు వేల ఎకరాల్లోని పంటలకు సాగునీరుగా ఉపయోగపడుతుంది. ఇక్కడి నీరు స్ఫటికమంత స్వచ్ఛంగా కనిపిస్తుంది. గుండాల అడుగు భాగాన్ని, అందులోని చేపల్ని కూడా భక్తులు స్పష్టంగా చూడొచ్చు. ఇందులోని నీరు చలికాలంలో వెచ్చగానో ఎండాకాలంలో చల్లగానో ఉంటుంది. కరువొచ్చినా వరదలొచ్చినా ఈ పుష్కరిణిలోని నీటి మట్టంలో హెచ్చుతగ్గులుండకపోవడం మరో విశేషం. వీటిలో స్నానం చేయడం వల్ల జన్మ జన్మల పాపాలు నశించి ఆరోగ్యం సంప్రాప్తిస్తుందన్నది పురాణోక్తి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.